ప్రధాని కుర్చీని తాను అవమానించలేదంటూ telangana cm revanth Reddy చెప్పారు. మోదీ విషయంలో ఉన్నది ఉన్నట్టుగానే తెలిపానన్నారు. ఇక మోదీ బీసీ కాదంటూ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపడంతో ఢిల్లీలో నిర్వహించిన మీడియా చిట్చాట్లో వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు రేవంత్. ప్రధాని కుర్చీని తాను అవమానించలేదంటూ telangana cm revanth Reddy చెప్పారు. మోదీ విషయంలో ఉన్నది ఉన్నట్టుగానే తెలిపానన్నారు. ఇక మోదీ బీసీ కాదంటూ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపడంతో ఢిల్లీలో నిర్వహించిన మీడియా చిట్చాట్లో వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక తాను కొందరికి నచ్చకపోవచ్చని, తనను కొందరు అంగీకరించకపోవచ్చంటూ వేదాంతానికి పోయారు. రాహుల్ గాంధీకి తనకు ఎలాంటి గ్యాప్ లేదన్నారు. రాహుల్ గాంధీ మార్గదర్శకత్వంలోనే నడుస్తున్నట్లు వెల్లడించారు cm revanth Reddy. ప్రధాని కుర్చీని తాను అవమానించలేదంటూ telangana cm revanth Reddy చెప్పారు. ఇక మోదీ విషయంలో ఉన్నది ఉన్నట్టుగానే తెలిపానన్నారు. ఇక మోదీ బీసీ కాదంటూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపడంతో ఢిల్లీలో నిర్వహించిన మీడియా చిట్చాట్లో వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక రేవంత్ వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. రైట్ సునీల్.
నిన్న గాంధీ భవన్ లో కులగణన, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో మాట్లాడినటువంటి cm revanth Reddy చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. ప్రధానిని ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వివిధ పక్షాలు అయితే తీవ్ర స్థాయిలో తప్పుపడుతున్నాయి. ఇక బీజేపీ నేతలు అయితే చాలా కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రధాని కులం మోడీ, ప్రధాని కులము, రాహుల్ గాంధీ మతం గురించి చర్చకు రేవంత్ రెడ్డి సిద్ధమా అని చెప్పేసి కూడా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ చేసినట్టు వ్యాఖ్యలు చేశారు. ఇక ప్రధాని సంబంధించి ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలకు సంబంధించి తాను కట్టుబడి ఉన్నాను, ప్రధాని కుర్చీని అవమానించలేదు అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియా చిట్చాట్ లో చెప్తున్నారు. ఇక కొంతమందికి అంటే తన క్యారెక్టర్ కి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. కొంతమంది తనకు అంగీకరించకపోవచ్చు, కానీ తాను ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాను. రాహుల్ గాంధీకి తనకు ఎటువంటి గ్యాప్ లేదు. రాహుల్ గాంధీకి సంబంధించి కూడా ఇటు రేవంత్ కు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి BRS working president KTR comment చేశారు. ఇట్లా విపక్ష నేతలు చేసినటువంటి కామెంట్స్ అన్నిటికీ రేవంత్ చిట్చాట్ లో ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. రాహుల్ గాంధీ డైరెక్షన్ లోనే తాను పనిచేస్తున్నాను, ఆయన చేసినటువంటి సూచన మేరకే రాష్ట్రంలో కులగణన చేపట్టాం. కులగణనలో తప్పులుంటే చూపించాలి, ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా తప్పులు లేకుండా తాము పూర్తిగా పారదర్శకంగా నిబద్ధతతో ఈ సర్వే చేశాము. మొత్తం కూడా 5 భాగాలుగా ఈ సర్వే చేశాము. సర్వేకి సంబంధించి పూర్తిగా శాస్త్రీయ పద్ధతిలో జరిగింది. ఎక్కడా ఎవరు కూడా తప్పు పట్టలేని విధంగా తాము కులగణనను చేపట్టాము. గతంలో కేసీఆర్ ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే చేశారో ఒక రోజులోనే చేశారు, కాకిలెక్కల మాదిరిగా చేశారు. కానీ తాము అలా చేయలేదు. పూర్తిగా ఎమ్యూనరేటర్లను దాదాపు 150 ఇళ్లకు ఒక ఎమ్యూనరేటర్ను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 1,00,000 మందిని ఇందులో వినియోగించాము. వాళ్ళందరూ కూడా చాలా పటిష్టంగా ఇటు సర్వే చేయడంతో పాటు డేటా ఎంట్రీ చేశారు అని చెప్పేసి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. తాను ప్రధాని విషయంలో మాత్రం ప్రధాని కుర్చీని కానీ ప్రధాని అవమానించేటట్టుగా మాట్లాడలేదు. ప్రధాని ఆయన అధికారంలో గుజరాత్ లో సీఎం అవ్వక ముందు బీసీగా ఉన్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కులానికి సంబంధించి బీసీలో మార్చుకున్నారు అనేది మాత్రమే కామెంట్ చేశాను అని చెప్పేసి ఆయన ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చారు. అయితే ప్రధానిపై చేసినటువంటి వ్యాఖ్యలు సంబంధించి విపక్ష నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి రేవంత్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
మరి సునీల్, తన వ్యాఖ్యల పట్ల రేవంత్ రెడ్డి ఇచ్చిన వివరణ చూసినట్లయితే మరి దీని నేపథ్యంలో ఈ దుమారం ఇంతటితో ఆగిపోయింది అని అనుకోవచ్చా?
విపక్షాలైతే ప్రధానంగా ఆ బీజేపీ నేతలు అందరూ కూడా telangana కు సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తప్పు పట్టారు. అదేవిధంగా బండి సంజయ్, మిగతా ఎంపీలు కూడా సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ప్రధాని గురించి మాట్లాడే స్థాయి రేవంత్ రెడ్డిది కాదు అని చెప్పేసి కూడా వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. మరి ఈ విమర్శలు దాడి ఇలాగే ఉంటుందా, కొనసాగుతుందా అనేది అయితే చూడాలి. ఇక ఇప్పటికి
అంటే మరి క్లారిటీతో ఆగిపోయే అవకాశం ఉందా, లేదా క్షమాపణ చెప్పే వరకు వెళ్ళే అవకాశం ఉండొచ్చా?
తాను ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్పాను, తాను ఎవరిని అవమానించాలని కానీ కించపరచాలన్న ఉద్దేశం లేదు అని చెప్పేసి అయితే ఒక క్లారిటీ ఇచ్చారు. మరి దానికి సంబంధించి ఆయన క్షమాపణ చెప్పేంత వరకు వెళ్తుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది రెజీనా. ఇక బీసీ కులగణన పూర్తి అయిపోయింది. దీనికి సంబంధించి తాము అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, ఆ తీర్మానాన్ని పార్లమెంట్ కు పంపిస్తాం, పార్లమెంట్ లో కూడా ఆమోదించేలా మిగతా పక్షాలను కూడగట్టుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ చెప్పడం జరిగింది Regina.
Right, thanks for the update Sunil.